నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ 6వ రోజు, 2025 సంవత్సరాల 11వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లోహర్దగా జిల్లాలో ఆకుపచ్చ ఆకులు కలిగిన తెల్లటి, మృదువైన గోధుమ మొక్కల మధ్య. నేను బైబిల్లోని ఆయన మాటలలో ఒకదాని గురించి మాట్లాడాను. యిర్మీయా 17వ అధ్యాయం 14వ వచనం ఇలా చెప్పింది: ఓ ప్రభూ, నన్ను స్వస్థపరచుము, నేను బాగుపడతాను, నన్ను రక్షించుము, నేను రక్షింపబడతాను, ఎందుకంటే నేను నిన్ను స్తుతిస్తాను. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.